ద్రౌపదీదేవి ఆక్రోశం మహాశనశాలలో విశ్రమించిన మారుతీనందనుని వీనుదోయిలో ప్రవేశించగనే ఆ శూరుడు అదిరిపడి దురాత్ముల ఉపకీచకుల వల్ల సైరంధ్రికి ఎంతటి ఘోర అవమానం తటస్థించినది అని నిమేషకాలం నిర్ఘాంతపడి వెనువెంటనే అతి రహస్య మార్గంలో ఒక్క దూకులో పురప్రాకారం లంఘించి వాయువేగంతో సాగిపోయి ప్రేతభూమి సమీపించాడు. అనతి దూరంలో అగ్రజుని మృతకళేబరంతో తన వైపు సాగి వస్తున్న ఉపకీచకులను చూసి కార్చిచ్చువలే ప్రజ్వలించాడు. సత్వరమే నలువైపులా పరిశీలించి ఒక పెద్ద వృక్షాన్ని పెళ్లగించి మూపుపై పెట్టుకున్నాడు. చూచినంతలోనే దారుణ మృత్యుభీతి రేకెత్తిస్తున్న ఆ క్రోధమూర్తి బొమ్మముడి నుండి నిరంతరంగా స్వేదధార ప్రవహిస్తున్నది. ముని పంటితో కరచి పట్టిన పెదవి అరుణారుణ రుధిర బిందువులతో ఆగ్రహావేశంతో గజగజ వణుకుతున్నది. సన్నని ధూమరేఖలతో నేత్రాలు ఎర్రని కెంపులై ఆ ప్రభాతకాలంలో అప్పుడప్పుడే ఉదయించిన శుక్ర తారకల జంటల వలె ప్రజ్వలిస్తున్నాయి. సూతుడి మృత శరీరంతో శ్మశానం వైపు సాగిపోతున్న ఉపకీచకులు మార్గమధ్యంలో నిలిచిన ఆ ప్రత్యక్ష కాలాంతకమూర్తి వైపు చూసి మరి అడుగుపడక నిశ్చేష్టితులైనారు. మరుక్షణంలోనే ఆ శూరుడు సైరంధ్రిపతి గంధర్వుడు కావచ్చునని నిశ్చయించి మిక్కిలి భయపడి తమ జ్యేష్ఠ సహోదరుని మృత శరీరంతో పాటు మాలినిని అదే ప్రదేశంలో దిగవిడిచి విరాట నగరం వైపు అతి త్వరితగతితో పలాయనాలు ఆరంభించారు. మరికొందరు ఆ పరిసరంలోని చెట్లపైకి ఎక్కి ప్రాణాలు దక్కించుకున్నామని భావించారు. ఇంకా కొందరు చిక్కని పొదలలో నక్కి జలప్రవాహాలలో తలదాచుకుని మరీ ప్రాణభీతి లేదని ఆనందించారు. మరికొందరు అవశులై అడుగుపడక అక్కడే కూలబడి గొంతెత్తి ఆక్రోశించారు. అంతలోనే భీమసేనుడు నలుమూలలా వెదికి వెదికి వారందరినీ తన చేతనున్న మహావృక్షంతో మోది చిత్రహింసలు చేసి సంహరించాడు. ఆ విధంగా విశృంఖల పరాక్రమంతో మరికొంతసేపు విహరించి అప్పటికి తన చేతుల తీట ఉపశమించినదని నిట్టూర్చి ఆనందించాడు. ఆ మహాబలశాలి భీషణ శౌర్యధాటికి ఆగలేక 105 ఉపకీచకులు తుత్తునియలై పరమపదించారు. మారుతి ఆ పైన శీఘ్రమే పాంచాలికి బంధ విముక్తి కావించి ఓదార్చి వెనువెంటనే సుధేష్ణాదేవి మందిరానికి మరలిపోవలసినదని ప్రోత్సహించాడు. ఆ దేవిని వీడ్కొన్న పిదప వేరొక మార్గంలో తాను భోజనశాలలో ప్రవేశించి విశ్రమించాడు. అటు పిమ్మట కీచకునితో పాటు అతని అనుజన్ములందరూ గంధర్వుల చేత నిశ్శేషంగా నిహతులైనారన్న దుర్వార్త విని విరాటుడు ఎంతో దుఃఖించి సహోదరుల సర్వనాశన వృత్తాంతం చెలికత్తెల వల్ల ఆలకించి వలవలా ఏడుస్తున్న సుధేష్ణను ఓదార్చి తదనంతర కర్తవ్యం నిర్దేశించాడు.
దేవి, ఇక ఆ సైరంధ్రిణిని అంతఃపురంలో నివసించనీయరాదు. శీఘ్రమే వేరొక చోటికి పంపించి వేయడమే మనకు అన్ని విధాలా శ్రేయస్కరమైన పద్ధతి. నా మాటగా ఆ శీలవతికి ఈ విషయం శీఘ్రమే వెల్లడించవలసినది. ఆమె చెంతకేగిన పురుషులకు ఎవరికైనా ముప్పు వాటిల్లవచ్చును. ఇందువల్లనే నేనా మాలినితో కూడా ప్రసంగించడానికి మిక్కిలి భయపడుతున్నాను. అంగనవు, నీవీ వ్యవహారం మృదు మధుర ధోరణితో ప్రస్తావించినందువల్ల సైరంధ్రి ఇది ఒక పెద్ద అమర్యాదగా భావించదు కదా. ఆ మాలిని అతిలోక సౌందర్యశాలిని, భోగలాలస తక్క మనపురిలో మగవారికి ఇంకొక మనోరథమే లేదు. మరి పూవిలు కాని ధాటికి ఎక్కడ అడ్డంకి లేదు గదా. కనుక ఆ లావణ్యవతి వల్ల మన పురవాసులకు ఎల్లప్పుడూ చేటు తప్పదు. మనకిక ఆమెతో పొత్తు పనికిరాదు. తీయ తీయని పలుకులతో వేరొక చోటికెక్కడికైనా పంపించి వేయవలసినది అంటూ హితవు పలికాడు. ఆ హితవు ఆలకించి సుధేష్ణ అదే తగిన పద్ధతి అని అంగీకరించి సైరంధ్రితో ఆ సంగతి ప్రస్తావించవలెనని నిశ్చయించుకున్నది. అటు పిమ్మట ద్రౌపది హృదయంలోని దుర్భర శోకం వలె నలుమూలలా అలుముకున్న గాఢాంధకారం క్రమక్రమంగా తొలగిపోయి వెలుగురేఖలు ఆకాశంలో నలువైపులా స్ఫురించాయి. ప్రభాకరదేవుని బాలమూర్తి ఉదయాద్రిపై ప్రాదుర్భవించింది. పాంచాలి అంతకు మునుపే సచేల స్నానం చేసి అరిషడ్వర్గం జయించిన నిర్మల బుద్ధి వలె కీచక పీడా పరిహారంతో సేదదీరి అరుణ కిరణ రాశి వలె విరాట రాజవీధిలో ప్రవేశించి సుధేష్ణాదేవి భవంతి వైపు సాగిపోతున్నది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.